Welcome to agriculture Srisailam YouTube channel. ఇవాళ మా తోటకి కోడి తీసుకొచ్చినాం దావత్. ఇగో మా తోట, మిరప తోట చూడండి.
ఈయన ఈ చెప్పు.
చెప్పు యశు, బాగుందా?
బాగుంది.
సాలర్ తీసుకున్నాం, గింజలు బాగున్నాయి. మీరు కూడా అందరూ సాలర్ పెట్టండి. ఓకే, ఇది మా పొలం. ఇవాళ దేవుని దగ్గర కోస్తున్నాం. సాలర్ గింజలు ఇగో. ఇదంతా మిరపతోట మాదే. కోడి దావత్ ఇవ్వాలి దేవుని దగ్గర. మా బంగారు మైసమ్మకి కోడిని తీసుకొచ్చినాం. ఎటు చూడరా, కోడిని తీసుకొచ్చి ఈ బంగారు మైసమ్మ మాది. జై బంగారు మైసమ్మ, చాలా మహిమ గలది. ఇప్పుడు మేము ఇక్కడ ఏది చేసినా ఏది పోయినా కానీ ఇక్కడనే చేస్తాం, ఇక్కడనే కోస్తాం. ఇక్కడ ఏమైంది? అగ్గిపెట్ట నువ్వు తేలే.
తెచ్చిన ఇల్లు కవర్లా.
ఏది?
కవర్లు ఉండే.
ఉన్నదిలే.
ఇది ఆడ పడేసి వచ్చినావుగా.
ఓ అగ్గిపెట్టే దీపం ముట్టేయడానికా? కానీ తొందరగా. పచ్చటి పొలాల మధ్యన బంగారు మైసమ్మ కోడి ఇలా దావత్. ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఏం తీసుకొచ్చినావు దేవుని?
ఇంకా కుంకుమ, పసుపు, కొబ్బరికాయ. అంతే.
అంతేనా? ఇప్పుడు వండుకుంటావా?
వండుకుంటా.
వండుతావా నువ్వు మరి?
వండుతా.
<laughs> Okay, good. సువల చికెన్ ఇది కదా. సువల చికెన్ తయారీ విధానం: అల్లం, కారం, కొంచెం నూనె వేసి సువకు పెట్టి బాగా కొద్దిసేపు కాలిస్తే సువ chicken ready. Right, okay.